అయ్యా వీడియో టికెట్ అయిపోయింది.
ఆ ఛానల్ నాకు కూడా పంపించు.
పంపిస్తా.
ఫోన్
ఫోన్లో వీడియో తీసిన ఫోన్లో వచ్చిన కట్ చేసేయి.
ఆగిపోయింది. వీడియో ఉంది.
ఇక్కడే నా ఫస్ట్ పాట మొదలుపెట్టింది. ఇక్కడే చేసా ఫస్ట్ స్టార్టింగ్ షాట్.
ఈ దేవతా వృక్షం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇది తోక.
ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు చెప్పు ఒకసారి.
ఇది మనకి పూర్వం నుంచి ఈ చెట్టుకు దగ్గర దగ్గర ఈ వృక్షానికి వెయ్యి సంవత్సరాల వయసు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ వెయ్యి సంవత్సరాల వయసులో కూడా నాగదేవతే కొలువు తీరుందని చెప్పేసి ప్రతీక.
ఉమ్, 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 ఉమ్,
చక్కగా కూడా స్వామివారికి ఐదు ముఖాలు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ముఖాలు.
ఉమ్, ఉమ్.
చక్కగా కింద పాదాలు కూడా ఉంటాయి వృక్షానికి. అది రెండు కూడా పాదాలు కూడా ఉంటాయి.
అవును, కరెక్టే. ఉమ్,
పాదాలతో ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా కూడా కొలుస్తారు.
ఉహుం.
అదేవిధంగా వెనక తోక ఉంటుంది.
ఓకే.
పడగ వేసుకొని స్వామి కింద కూర్చొని ఉంటాడు.
ఉమ్,
ఇటువంటి వృక్షం ఎక్కడా కూడా మీరు జగత్తులో చూసుండరు. ఈ యొక్క ఇష్టకామేశ్వర స్వామి దేవస్థానంలోనే ఇంత ప్రత్యేకమైన ఈ వృక్షంతో కొలువు తీరి స్వయంభువుగా వెలిసి ఉన్నాడు స్వామి.
ఉమ్, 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 ఉహుం,
అది భక్తులందరూ కూడా ఇప్పుగా వివాహాలు కాని వాళ్ళు, సంతానం కలగని వాళ్ళు చక్కగా ఈ వృక్షానికి పూజలు చేసుకుంటే సంతానం వివాహం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇటు కూడా చూపించు.
నేను ఇన్నిసార్లు వస్తున్నా కానీ ఈ చెట్టును చూస్తున్నా నేను ప్రతిసారి, కానీ అంత అబ్జర్వ్ చేయలేదు నేను.
అంతే.
ఉమ్, అంటే అటు నుంచి వెళ్తూ ఉంటా, బండి వేసుకొని వస్తూ ఉంటా, అంత అబ్జర్వ్ చేయలే. బయట నుంచి చూస్తే కనిపించలే నాకు.
నాది
ఇప్పుడు చెప్పే వరకు కూడా తెలియదు నాకు. సూపర్, మంచి విశిష్టత ఉంది.
బాగుంది. మీరన్నట్టు మొక్కలు చక్కగా ఉన్నాయి.
ఉమ్,
ముఖాలు ఉన్నాయి. ఇటు తోక ఉంటుందమ్మా,
ఆ,
ఉమ్, ఉమ్.
ఇటు పక్క తోక ఉంటుంది.
ఓకే, ముట్టుకోవచ్చు కదా.
అంట నమస్కారం చేసుకో, తాకి నమస్కారం చేసుకో.
ఇది ఎప్పుడు కట్టిందన్న టెంపుల్?
ఇది సుమారుగా కలియుగం మొదట్లోనే కట్టిందమ్మా.
ఉమ్, కలియుగం మొదట్లోనే.
ఆ కలియుగంలోనే మొదట్లోనే కట్టిన దేవస్థానం ఇది.
ఉమ్,
దాదాపుగా ఒక పన్నెండు వందల సంవత్సరాల కిందట దేవస్థానం అది.
ఉమ్, ఓ,
ఎంతో హిస్టారికల్ టెంపుల్ అది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు భక్తులతోటి కళకళలాడుతూ ఉంటుంది దేవస్థానం.
ఉమ్, ఉమ్,
ప్రతి సోమవారం స్వామివారికి ప్రసిద్ధిగాంచిన రుద్రాభిషేకాలు, కార్యక్రమాలు, పూజలు, భక్తులతో కొలువు తీరి నిండు కళగా ఉంటుంది దేవస్థానం ఎప్పుడు కూడా.
ఉమ్, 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 ఉమ్,
ఈ దేవస్థానంలో ఏ సమయంలో వచ్చినా చక్కగా కూర్చున్న మనిషికి ప్రశాంతత దొరుకుతుంది,
అవును.
ఉమ్, ఉమ్,
ఎక్కడా దొరకని ప్రశాంతత. ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే ఈ దేవస్థానంలో ఎండాకాలం లోపల చల్లగా ఉంటుంది, తర్వాత చలికాలంలో లోపల వెచ్చగా ఉంటుంది.
ఉమ్.
అయ్యో
ఓయబ్బో.
ఆ కట్టుబడి నిజంగా మీరు ఎప్పుడైనా లోపలికి వెళ్ళి కూర్చొని చూడండి, ఆ కట్టుబడి ఎలా కట్టారు వెనకడ కట్టిన పెద్దలు,
అవునండి.
ఉమ్,
ఆ రాజులు కట్టిన కట్టడాలు కనుక అంత చక్కగా హిస్టారికల్గా కట్టారు టెంపుల్ని,
ఉమ్,
ఆ.
దేవస్థానాన్ని.
ఉమ్. సూపర్.
జనాలు వస్తానే ఉంటారంటారా?
ఎంతసేపు కూర్చొని ధ్యానం చేసినా, ఎంతసేపు కూర్చున్నా మనకి ఎక్కడా దొరకని వాటి మనశ్శాంతి ఇక్కడ దొరుకుతుంది, ఈ శివాలయంలో దొరుకుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత మంచి టెంపుల్కి రావాలంటే అదృష్టం ఉండాలి.
నీ వల్ల నాకు వచ్చింది అది.
అదృష్టం ఉండాలి.
నాకు పొద్దున గుర్తొచ్చింది, అయ్యో పోదాం మనం టెంపుల్ కని.
అవును.
ఈరోజు ఈరోజు పొద్దున్న చేశారా పూజ?
ఉదయం చేసేది.
బాగా చేశారు, బాగా అలంకరించారు.
ఈయన బాణాలింగేశ్వరుడు అమ్మ, అనుకోకుండా వచ్చింది.
ఉమ్.
ఈయన కూడా స్వయంభూ. ఈ బాణాలింగేశ్వరుడు ఏంటంటే మనకు ఓన్లీ నర్మదా నదిలో మాత్రమే దొరుకుతాయి ఈ లింగాకారాలు, ఇంకెక్కడా దొరకవు.
అవును. ఉమ్.
బాణాసురుడు కూర్చొని ఆ నర్మదా నదిలో కూర్చొని తపస్సు చేస్తుంటే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, నాయనా నీకు ఎటువంటి వరం కావాలంటే నాకేమీ వద్దు, నిన్ను నీలో ఐక్యం చేసుకో అనేసరికి ఆయన బాణాలింగేశ్వరుడిగా ఆయనకి వరం ఇచ్చాడు.
ఉమ్. అబ్బా! ఆ!
అందుకని ఆ యొక్క నర్మదా నదిలో తప్పించి మనకు ప్రపంచంలో ఎక్కడ సృష్టిలో ఎక్కడ దొరకవు ఆ లింగాకారాలు.
వరం ఇచ్చారు అంతే. అవును.
ఆ లింగాకారం మొత్తం కూడా చక్కగా చాలా బాగుంటుంది. బాణాలింగేశ్వరుడు మనకి ప్రాణప్రతిష్ఠ చేయాల్సిన అవసరం కూడా లేదమ్మా.
అవును. మంచిది.
ఆయనకు ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా పొద్దున్నే లేచి వచ్చి టెంపుల్లో కూర్చుంటారు, పూజలు చేసుకుంటూ.
ఉమ్. అవును అంతే అమ్మా. మరి అంతే, ఇంకా వరం ఇచ్చేస్తాడు దేవుడు అలాగా.
ఆయనకి ఏం జరిగినా టెంపులే ఆయన జీవితం,
ఉమ్. ఉమ్.
ఒక వీడియో కూడా పెడతాను నీకు, చిన్న వీడియో.
శివుడే జీవితం. ఓకే
అమ్మ ప్రతి పౌర్ణమికి తిరుగుతుంది లోపల.
ఉమ్. అబ్బా!
వీడియో తీశాను మీకు, చిన్న ఒక టూ మినిట్స్ వీడియో.
ఓకే.
ఆ అమ్మ కూడా ప్రతి పౌర్ణమికి ప్రసిద్ధిగాంచిన రోజుల్లో అమ్మ
ఆ!
నాగమ్మనా?
లేదు చక్కగా అమ్మగారు సాక్షాత్ ఇష్టకామేశ్వరి దేవి చక్కగా నడుస్తూ ఉంటుంది, గజ్జలతో సౌండ్ వస్తుంటుంది
అబ్బో,
అబ్బా!
అది ఆ
టెంపుల్లో.
అది ఆవిడకి అదృష్టం అండి మీకు.
టెంపుల్లో. ఆ వీడియో కూడా మీకు ఛానల్కి పంపిస్తాను, సబ్స్క్రైబ్ చేయండి, మీకు పంపిస్తాను
ఉమ్. ఓకే.
ఓకే, సూపర్ అన్న, thank
వీడియో అది.
um.
You.
మీరు అలా అన్నప్పుడు కూడా నా ఒళ్ళు చలి వచ్చింది.
నిజం మీకు చూపిస్తానమ్మా వీడియో.
నాకు దేవుళ్ళు ఉన్నారా అన్నప్పుడు నాకు అంతరాత్మ తెలుస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మనకేంటంటే మనకి ఎప్పుడైతే దేవస్థానంకి వెళ్ళినప్పుడు సూక్ష్మ రూపంలో ఉంటారు అది.
ఉమ్. అప్పుడు నాకు చలి వస్తుంది. అవునండి. ఉమ్.
ఈ దేవస్థానం అంతా కూడా కంప్లీట్ నాగదేవతలకు సంబంధించిన దేవస్థానం, నాగుల కొలువుదీరున్నాయి అది.
ఉమ్. సంతోషం అండి. సాహిత్య పుణ్యమాన్ని మిమ్మల్ని కలిసాం, దేవుడిని కలిసాం. ఆ దేవుడే రప్పిస్తాడండి అంతే.
అదే మంచి మనసు, ఇంకా మనసుంటే ఆ మనసు మనసుంటే మార్గం ఉంటుంది అంటారుగా.
అది అంతే. అవునండి. అవును. బాగుంది. పదమ్మా.
పదండి అక్కడికి, అక్కడికి వెళ్దాం.
ఉమ్.
నీకు శని ఉంది శని ఉంది శని ఉంది అంటున్నావు, అక్కడ దండం పెట్టుకో, నీ శని వదులుద్ది.
వదిలిపోయింది కదా, పొద్దుట తాగి వచ్చాడు కదా.
ఈరోజు నీకు తావిత కట్టడం మా తాత ఇక్కడికి రావడం బాగా కలిసి వచ్చింది.
ఉమ్. అవును.
నాకు ఇష్టమైన టెంపుల్ అండి ఇది, శివయ్య టెంపుల్.
ఉమ్.
ఇక్కడ నవధాన్యాలు ఇస్తే మంచిది కదా, నవధాన్యాలు.
నవధాన్యాలు మామూలుగా పూజ చేసుకుంటారు.
ఉమ్.
పూజ చేసుకుని అక్కడ నవధాన్యాలు వేస్తూ ఉంటారు. పూజ చేస్తే మనకి చాలా మంచిది.
ఉమ్.
నేను ఒక్కసారి
మనం ఊరికే తిరగకూడదు కదండి, దండం పెట్టుకోవాలి అంతే.
మామూలుగా మనసులో ఇంకా ఆదిత్యాయ నమః నవగ్రహాలు అనుకొని ప్రదక్షిణ చేసినాక కాళ్ళు కడుక్కొని వస్తే సరిపోతుందమ్మా.
ఆ, దండం పెట్టు, పర్వాలేదంటారా?
ఆ ఆ దినుసులు పట్టడం వల్లే మనకు ఆ దోషం.
ఉహు.
ఈ పూజలు చేసి ఆ నూనె అవన్నీ వేస్తారు కదా, అవి తొక్కడం వల్లే మనకు ఆ దోషం అంటారు.
ఉమ్.
అది కూడా ఏమి ఉండదు.
ఉమ్. ఇప్పుడు తిరిగేసి కాళ్ళు కడుక్కోమంటారా?
కడుక్కోండి చక్కగా మనసులో ఆదిత్యాయ నమః అనుకోండి.
ఉమ్.
ఒకరోజు దినుసులో వేస్తే ఇంకా బాగుంటుందేమో కదా.
రోజు చక్కగా నవగ్రహాన్ని పూజ చేసుకొని దినుసులు వేస్తే చక్కగా అంత మంచి జరుగుతుంది.
మూడు సార్లు తిరగాలనా?
మూడు సార్లా? మూడు సార్లు.
మూడు సార్లు తొమ్మిది సార్లు మూడు సార్లు తిరగండి.
అబతా ఉప్పు
ముట్టుకోకుండా చూడు.
నేను ముట్టుకోలే అసలు, చూపిమంటున్నా అందరికీ. ఉప్పు పూలు బాగా అలంకరించారు, కొబ్బరికాయ బెల్లం సూపర్.
ఎవరు కడుక్కోవాలి కాళ్ళు?
ఇక్కడ ఇక్కడ ట్యాంక్
ఇక్కడ
బయట
బయటికి పోయి అక్కడ ట్యాంక్ ఉంటుంది.
కడుక్కో దాని మీద.
ఇక్కడే ఉందా? నేను అట్టే బాగానే జరిగింది. మొఖం మొహం కడగాలి.
दस मिनट के बाद में टीका आ गया, जूम कर ले फिर।
నా నోరు కుట్లు చూసావా?
हाँ हाँ మొహం కాళ్ళు కడుక్కుంటే చాలుదా?
సీదా ఆయన పోయి तरफने हटा चाहे।
తులసమ్మనా చెట్టు?
తులసమ్మ.
తులసమ్మ చెట్టు.
ఈ వీడియో కూడా ఒకటి ఆయన పేరున నీళ్ళు పంపండి.
ఏంటి
ఇదిగోమ్మా, వినండి మీరు
గజ్జల సౌండా? ఏది నాకు కూడా వినిపి.
సౌండ్ పెట్టారు మీరు?
చూడండి.
అమ్మవారి గజ్జల సౌండ్లు అంటే అసలు
మరి గుళ్ళంటే ఏమనుకున్నా ఉంటాయి నిదర్శనాలు. అది కూడా మన దీక్షగా చేస్తే మనకి స్వరూపం కనపడుతుంది.
చెవి దగ్గర పెట్టుకోండి.
వా, ఇది చూడండి, గజ్జలు చప్పుడు వినపడుతుంది చూడండి. ఆయన అనుకుంటే నేను దృష్టిలో కొంచెం రెండు నిమిషాలు ఆ బ్రాహ్మణులు కదా అలా చెబుతారు అనుకున్నానండి. నడక
నడక మీకు ఫోటోలో కూడా అమ్మ కళ్ళు మూసింది ఆ వీడియోలో స్క్రీన్.
ఇలా ఇలా నడవటం చూడండి ఎంత బాగా నడుస్తున్నారు. ఒక దేవత అండి గుళ్ళోని.
ఏది నేను కూడా వింటా, పట్టుకో.
చాలా మీరు కూడా అంత భక్తిగా ఉండటం వల్లనే మీకు వినిపించింది, అంతే చాలండి.
అంతేనమ్మా, అమ్మ దర్శనం ఇచ్చింది అంతే. నేనున్నాని ఆమె నిదర్శనం చేసుకోవడం.
అదే అవును, చూసావా నడక ఇలా గజ్జలతో నడవటం. ఓన్లీ సాహిత్యాలు మంచి శబ్దం అండి.
అమ్మ ఇప్పుడు కళ్ళు తెరిచి ఉంటుందమ్మా.
అబ్బా గజ్జల సౌండ్లు ఎంత బాగున్నాయి.
ఈ వీడియోలో అమ్మ కళ్ళు
ఎలా అంటే నడక ఇలా ఇలా నడుతున్నారు ఆవిడ.
మనం ఈ నవరాత్రులు అమ్మవారికి అలంకారాలు వేసంటే బయట చేశాను
ఆ గజ్జలు భలే ఉన్నాయి.
అవును అవును
కార్యక్రమం, అక్కడ కూడా అమ్మ ఒరిగి చూసింది. మీకు అందుకు స్క్రీన్ షాట్ తీసా, వీడియో తీసి
అవును అవును అవును.
అబ్బా నిజంగా గజ్జల సౌండ్లు భలే ఉన్నాయి.
చూశారు కదండి ఈ గుళ్ళో కూడా అమ్మవారి నడకంటే నేను రెండు నిమిషాలు బ్రాహ్మలు కదా అలా చెబుతారనుకున్నానండి యథార్థంగా.
ఈ వీడియో నాకు పంపి అన్న.
పంపిస్తామ్మా,
అలాంటిది ఆయన
బా సూపర్ అసలు.
పంపిస్తా.
అబ్బబ్బబ్బబ్బా ఆవిడ తల్లి గజ్జల చప్పుడు గుండు చల్లబడ్డిందండి నాది. అలాగా ఆవిడ నడక
దేవుడు ఉన్నాడని ఇక్కడ ఒక ప్రూఫ్ అది.
ఇలా అది ఎలా నడకండి ఎంత స్పష్టంగా వినపడుతుందో. ఆయన చెబితే రెండు నిమిషాలు నేను బ్రాహ్మలు కదా అలా చెప్తారు అనుకున్నానండి, సారీ. అలాంటిది చెవులారా నేను విన్నాను. చాలా మంచిదండి. సాహిత్య పొద్దుట ఎందుకన్నాడు అన్నాడు, నటలేక గుడికి వెళ్దాం అన్నాడండి నేను పడుకుంటే. సరే అని వచ్చారండి. అదృష్టం. అది కూడా మన కళ్ళు మంచి అవ్వాలండి దేవుని చూడటానికి.
నేను ఊరికి నేను ఈ ఊరికి ఈ ఊరికి వచ్చిన ప్రతిసారి ఒక ఐదు రోజుల్లో వారం రోజుల్లో ఉంటా.
చాలా చాలా సంతోషం అండి.
ఆ రోజుల్లో ఒక్క రోజైనా ఒక్క రోజైనా అన్న గుర్తొస్తారు, టెంపుల్ గుర్తొస్తుంది, టెంపుల్లోనే కలుసుకుంటాం.
బ్రాహ్మలు కూడా చాలా మంచి ఆయనండి. ఆయన నెమ్మది, ఆయన ఏమైనా మాట్లాడటం, దేవుడి గురించి చెప్పటం చాలా బాగా చెప్పాడండి ఆయన. ఆయన పాదాభివందనాలండి. ఆయన ఆయు ఆయు ఆరోగ్యాలతోటి ఫ్యామిలీ అంతా కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనసు పూర్తిగా దీవిస్తున్నానండి. నన్ను కూడా బాగోలేని వాళ్ళు దీవించమ్మా లక్ష్మమ్మ అని అడుగుతారండి. మీరు ఒట్టిదానికి వచ్చావు, అలా కూడా డెలివరీ అయిన వాళ్ళు కూడా నన్ను దీవించమ్మా అని అడుగుతారండి లక్ష్మమ్మ అని. అలాగా ఈ బ్రాహ్మలు కూడా చాలా బాగా చెప్పారండి. నాకు చాలా చాలా బాగా నప్పింది. రెండు సార్లు కూడా అక్కడ గుడి దగ్గర కూడా నా ఒళ్ళు చలి వచ్చిందండి. ఒకటే నిదర్శనం. ఒకటే ఏదైనా సరే దేవుడు ఉన్నాడు అంటే నాకు గుండు టక్కుమని రెండు నిమిషాల్లో అంటుందండి. అది నాకు నిదర్శనం. అలాగే ఇక్కడ కూడా రెండు సార్లు అన్నదండి, రెండు సార్లు చలి వచ్చింది. ఆ బ్రాహ్మలు కూడా ఆయన చెప్పడంలో కూడా, ఆయన స్పష్టంగా చెప్పడంలో కూడా ఎలాంటి వాళ్ళకైనా సరే చాలా నీట్గా అర్థమవుతుందండి. నాకు కూడా భక్తి అంటే ఎక్కువ అండి. కాశీ వెళ్ళాను, పెద్ద తిరుపతి వెళ్ళాను, షిరిడి ప్రతి సంవత్సరం పెడతాను. ఈ సంవత్సరం కూడా SajiD పూర్ణిమ మాకు ఎవరో డబ్బులు ఫ్రీగా ఇస్తే షిరిడి వెళ్ళామండి. అలాగే కూడా ఈ దర్శనం కూడా ఈ దేవత కూడా ఈశ్వరుడు పార్వతి కూడా నన్ను ఈ గుడికి రప్పించారండి. చాలా చాలా సంతోషం. మనందరూ బాగుండాలి. బ్రాహ్మలు కూడా అందరినీ దీవించి ఆయన చేతితో ఆయన కూడా ఆయుర్వారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
మీ మీరు కూడా దర్శనం చేసుకోండి, మీకు కూడా మంచి జరుగుద్ది.
కానీ గుళ్ళోకి వస్తే అనుకున్నవన్నీ నెరవేరుతాయండి.
దర్శనం చేసుకోండి. ఒకసారి శివయ్యని చూపిస్తా, ఒకసారి దర్శనం చేసుకోండి, మంచి జరుగుద్ది. చాలా పవర్ఫుల్ టెంపుల్. విన్నారు కదా గజ్జల సౌండ్లు ఎంత బాగా వస్తున్నాయో. మీకు మీకు వినపడ ఆ, దేవుడికి చూపించి.
పొద్దున్నే సాయంత్రం ఒక్కైనా ఉంటారు ఇక్కడ మీరు?
ఆ, అంటే ఇప్పుడు వెళ్తానమ్మా. ఆ భోజనానికి వెళ్తాను, వెళ్ళి మళ్ళీ సాయంత్రం వస్తాను.
భోజనానికి అయ్యాక మళ్ళీ వస్తారు. వస్తారు. ఓకే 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 జాగ్రత్త.
ఆ, సూర్యుడు అస్తమించినాక.
దేవుణ్ణి చూడండి, దర్శనం చేసుకోండి, చాలా మంచిది.
లోపలికి వెళ్ళి చుట్టూరు తీయి, పర్వాలేదు. అటు సైడ్కి నుంచో, చిన్న సైడ్ నుంచో. చూశారు కదా, ఇక్కడ గజ్జెల చప్పుడు కూడా చాలా నిశ్శబ్దంగా వినిపించిందండి. ఆవిడ పాదం ఏంటంటే ఇలా.